మరి ఈ స్క్రబ్ టైఫస్ వైరస్ అనేది ఎక్కువగా మట్టిలో పనిచేసే వారి నుంచి ఏదైతే నల్ నల్లి లాంటి చిన్న నల్ల పురుగు, అంటే మనం ఇక్కడ చూస్తున్నట్టుగా ఈ చిన్న నల్ల పురుగు కుట్టినప్పుడు శరీరంలో దీని మచ్చ నల్లగా అలానే ఉండిపోతుంది. దాని చుట్టే వైరస్ మొదలవుతుంది, వైరస్ ఫామ్ అవుతుంది. దాని ద్వారానే ఈ వైరస్ శరీరం అంతా వ్యాపించి కూడా అవయవాలను పాడు చేస్తుంది అని కూడా వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు. మరి విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలానికి చెందిన ఒక మహిళ కూడా ఈ స్క్రబ్ టైఫస్ వైరస్ తో కూడా మృతి చెందినట్టుగా వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు. అంటే జంతువులకి కొంచెం దూరంగా ఉండాలి. మరియు ఇంకొక లక్షణం ఏంటంటే కిడ్నీ సంబంధిత సమస్యలు కూడా ఈ వైరస్ వల్ల వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా వైద్యులు చెప్తున్నారు. అంటే ఏదైతే ఈ నల్లని మచ్చ వంటిది శరీరం మీద ఉంటుందో దాని చుట్టే వైరస్ ఉంటుంది. ఈ వైరస్ మెల్లమెల్లగా చాలా నొప్పిగా ఉంటుంది. మనం దీన్ని అసలు పట్టించుకోకపోవడము, దీన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అది మొత్తం బాడీ అంటే అంటే మన శరీరం అంతా కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది.